హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. హోప్ you all మీ అందరు కూడా చాలా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మీ అందరికీ ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఒకటి చూపిస్తాను, వచ్చేసేయండి. నిన్నటి వీడియోలో చూపించాను కదా, అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళాము, అక్కడ ఎలా జరిగింది అనేసి. సో అవి తెచ్చుకొని ఎక్కడ పెట్టాను చూపించలేదు కదా, ఇదిగోండి ఎదురుగా ఇట్లా పెట్టాను. మా ఇంటి ఎంట్రన్స్లోనే, అంటే డోర్ ఓపెన్ చేసి రాగానే ఎదురుగా ఇలా పెట్టాను అనమాట. ఇదేదో ఎదురుగా చూపించుకోవాలని కాదు, ఇక్కడ స్పేస్ ఉంది. ఫస్ట్ మనము మనము సిల్వర్ ప్లే బటన్ ఇక్కడ పెట్టాము. సో తెచ్చి తాగానే ఇంక ఇక్కడే పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడే సెట్ అయిపోయింది, అన్నీ వరుసగా ఉన్నాయి అనేసి ఇక్కడ పెట్టాను. ఇదిగోండి ఇట్లాగా మనకి సర్టిఫికేట్ వస్తుంది కదా, ఈ సర్టిఫికేట్ ఇక్కడ పెట్టాను. అవార్డు అయితే ఇక్కడ పెట్టాను. అండ్ యోయో టీవీ వాళ్ళు ఇచ్చింది ఇది, అండ్ మన యూట్యూబ్ నుంచి వచ్చింది అయితే ఇది. సో వరుసగా అన్నీ ఇలా సరిపోయినాయి అనమాట. ఈరోజు ఇప్పుడైతే సండే వ్లాగ్ని స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్గా చపాతీ అలాగే చికెన్ చేసుకుని తిన్నాము. మెయిన్గా చెప్పాలి అంటే హాలిడేస్కి మా వదిన వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇన్ని రోజులు ఉన్నారు. సో ఇప్పుడైతే విజయవాడ వెళ్ళారనమాట వాళ్ళ వదిన వాళ్ళు అక్కడ ఉంటే. సో అత్తయ్య కూడా ఒక ఫంక్షన్ ఉంది అనేసి రామర్పాడు వెళ్ళారు. ఇంకా మేమే ఉన్నాం కాబట్టి ఈరోజు సింపుల్గా chicken Biryani చేసేద్దాం. మార్నింగ్ ఏమో చికెన్ గ్రేవీ చేసాం కదా, అది సరిపోతుంది అనుకున్నాను. సో ఇప్పుడైతే chicken Biryani రెసిపీ ఎలా చేయాలో చెప్తూ నేను మీతో అయితే కొన్ని విషయాలు మాట్లాడతాను, వచ్చేసేయండి. ఇదిగోండి chicken Biryani చేయటం కోసం ఫ్రైడ్ ఆనియన్స్కి ఇట్లా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, లెమన్, పచ్చిమిర్చి, అలాగే మనము రైస్ కుక్ చేస్తాం కదా అందులో వేయటానికి మసాలాలు. ఇక్కడ వచ్చేసి చికెన్ కూడా మంచిగా కడిగేసి పెట్టుకున్నాను. కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మ్యారినేట్ చేయకుండా సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు తీసి కొంచెం వాటర్ పోసాను, అవి కొంచెం ఫ్రీజ్ అయిపోయినాయి. ఇక్కడైతే బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాను. ఇట్లా మనము అన్నీ ఒకేసారి నీట్గా రెడీ పెట్టుకున్నాం అనుకోండి, బిర్యానీ చేయటం చిటికేసినంత ఈజీగా అయిపోతుంది. లేదు అంటే హడావుడిగా గందరగోళంగా ఒకటి వేసి ఒకటి మర్చిపోవటం అలా ఉంటుంది. అలాగే బిర్యానీలో కావాల్సిన మసాలా కూడా గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే ఇట్లా ఆయిల్ పెట్టుకొని మీతో మాట్లాడుతున్నాను. మనకు ఆ లోపు ఆయిల్ అయితే కాగిపోతుంది కదా అనేసి ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుందాం. ఈ లోపైతే మనకి ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయండి. నాకు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి, కొత్తిమీర, ఆనియన్స్, టమాటా అన్నీ ఉన్నాయి, కానీ పుదీనానే లేదనమాట. పుదీనా మన ఇంట్లో పెరుగుతుంది అనేసి నేనే తెచ్చుకోలేదు మార్కెట్ నుంచి. ఇప్పుడు మన ఇంట్లో పుదీనా ఎలా ఉందో చూపిస్తాను పదండి. ఇంట్లో పుదీనా రెండు ప్లేసెస్లో వేసానండి. ఒకటి డాబా మీద వేసాను, ఒకటేమో హ్యాండీగా ఉంటుంది పక్కనే ఉంటుంది అని ఇక్కడ దగ్గరలో కుండీలో పెట్టాను అనమాట. అవి కూడా తీ చూపిస్తాను రండి. మనం ఇప్పుడైతే మనం ఇప్పుడైతే ఇక్కడ ఉన్నదే కోస్తాను.
దీంట్లో అయితే ఎన్ని రకాల చెట్లు ఉన్నాయండి. ఇదేమో షో ప్లాంట్ ఒకటి, ఇది వచ్చేసేమో మనకి తులసాకు. ఇది ఎట్లా పెరిగిందో కూడా తెలియదు, దాని అంతటా అదే వచ్చేసింది. ఇక్కడ కూడా మనకి శివు శివుడు పూలు అంటారు, ఆ చెట్టు వచ్చింది సీడ్స్ పడి. ఇది వచ్చేసి పుదీనా అనమాట. ఇది రోజు నేను కావాల్సినప్పుడల్లా కట్ చేస్తూనే ఉన్నాను, మళ్ళీ చిగురేస్తూ ఉంది. ఇప్పుడు ఇదిగోండి ఇట్లా వస్తుంది కదా, దీన్ని ఇక్కడ దాకా కట్ చేస్తాను. ఇట్లా ఇట్లా చిన్న చిన్నవి కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి చిగురు వస్తుంది అనమాట. ఇంట్లో పెరుగుతుంది కాబట్టి ఎక్కువ కొయ్యబుద్ధి కాదు, కొంచెమే కొయ్యాలనిపిస్తుంది. ఇంతవరకు మనకి సరిపోతుంది. నేను కొంచెమే బిర్యానీ చేసినా కాబట్టి కాస్త అయితే సరిపోద్ది. పిల్లలు గోడ గొడవ చేస్తున్నారు, ఆ గొడవ ఇగ్నోర్ చేసేయండి,
ఓకే, ఇప్పుడు నేను కళ్ళ గడ్డు కట్టుకుంటా.
సరిపోద్ది కదా, చాలే. ఇంతవరకైతే నాకు సరిపోద్దండి. ఇది కొంచెం లైట్ లైట్గా మట్టి ఉంది, ఇది నీట్గా వాష్ చేస్తే సరిపోద్ది. పుదీనా అయితే తెంపేసుకున్నాం కదా, ఇది మంచిగా ఇప్పుడు కడుగుదాము. పిల్లలైతే బయట ఆడుకుంటూ ఉన్నారు, ఇంకా వాళ్ళని వదిలేశాను. ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం కూల్ డౌన్ అయిందనమాట, నిన్న బాగా వర్షం పడింది. ఈ మైక్ క్లారిటీ ఎలా వస్తుందో అర్థం కావట్లేదు, కానీ నా మైక్ బోయా మైక్ యూజ్ చేస్తాను, చాలా మంచిగా వస్తుంది క్లారిటీ. అది మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే మరి అది ఏమైందో కనిపించకుండా పోయింది. అక్కడ పిల్లలు కూడా లేరు, ఎక్కడ పెట్టానో ఎక్కడ పడిపోయిందో తెలియలేదు. సో ఇప్పుడైతే నేను ప్రెజెంట్ పాత మైక్ ఒకటి ఉంటే అది యూజ్ చేస్తున్నా. సరే రండి, వంటగదిలో ఎంత వాటికి అయిందో చూద్దాం. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇది ఇంక ఇట్లాగే వదిలేద్దాం. దీనికి మనం ప్యారలల్గా రైస్ అయితే పెట్టుకుందాం. రైస్ కోసం ముందుగా నార్మల్ వాటర్ స్టవ్ మీద పెట్టుకుందాం. ఎదురు స్టవ్ మీద పెట్టేద్దాం, పెద్ద మంట వస్తుంది. ఇక్కడైతే నార్మల్ వాటర్ పెట్టుకున్నాను. రైస్కి త్రిబుల్ వాటర్ పెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి నేనైతే చెక్క, బిర్యానీ ఆకు, యాలుక్కాయలు, కొంచెం జీరా తీసుకున్నాను, అలాగే లవంగాలు. ఇంతవరకే వేస్తాను నేను, ఇంక ఎక్స్ట్రా కూడా ఏం వేయను. ఇవి వేసేసి వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు మనం రైస్ అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేద్దాం. మనం రైస్ కుక్ చేయడానికి వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ అయితే ఇంకా టైం పట్టిద్ది. ఈ లోపైతే మనము చికెన్ మిక్స్ చేసుకుందాం. ఇక్కడ నేను చికెన్ ఇట్లాగా కుక్కర్లో చేయబోతున్నా, అంటే ప్రెషర్ కుక్కర్లో చేయటం కాదు, ఇదైతే బిర్యానీ చేయడానికి బాగుంటుంది, కొంచెం వెడల్పుగా కింద మందంగా ఉంటుంది. నాకు సరిపోయిన రైస్ ఇది కరెక్ట్గా ఉంటుందన్నమాట క్వాంటిటీ. అందుకే ఇప్పుడు దీంట్లో ముందుగా మనం చికెన్ వేసేసుకుందాం.
ఇప్పుడు చికెన్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు, కారం అవన్నీ వేసుకోవాలి. నేను ఆల్రెడీ దీంట్లో సాల్ట్ వేసి మిక్స్ చేసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను. సాల్ట్ ఒక్కటే వేసా, ఇంకేం వేయలేదు. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం. పిల్లలు కూడా తినాలి కాబట్టి నేను పెద్ద స్పైసీగా చేయట్లేదు, కొంచెం నార్మల్గానే చేస్తున్నా, వాళ్ళే కదా మెయిన్గా తినాలి అనేసి. కారం కూడా కొంచెమే వేస్తున్నాను. ఈలోపు మనకి వాటర్ బాగా మరిగిపోయినాయి, దాంట్లో రైస్ వేద్దాం ఫస్ట్. చూడండి, వాటర్ ఇట్లా బాగా మరుగుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, నాకు ఎప్పుడు ఇదే అనమాట టెన్షన్, వాటర్ ఎక్కడ చింది మీద పడతాయి అని, అందుకే గెంటతో వేసేస్తున్నా. చూసారా, జీరా వల్ల మనకి వాటర్ అంతా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా మనము ఫుడ్ కలర్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఇట్లా జీ జీలకర్ర వాటర్లో బాగా మరిగినప్పుడు ఇట్లా ఎల్లో కలర్ వస్తుంది కదా. ఫుడ్ కలర్ మనం ఎందుకు వేస్తాం? వైట్ రైస్ మరి వైట్ కనిపించకుండా కలర్ ఉండాలని ఫుడ్ కలర్ వేస్తాం. అదే ఇట్లాగా వాటర్లో మరిగితే మనకి మంచి కలర్ వస్తుంది. ఈసారి మీరు చేసుకునేటప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. ఫుడ్ కలర్తో అవసరం లేకుండా బిర్యానీ మంచి కలర్ ఉంటుంది. చాలే. ఇక్కడ రైస్ కూడా అంతే, నేను చికెన్ వచ్చేసి హాఫ్ కేజీ కన్నా ఎక్కువ తీసుకున్నా కదా, రైస్ కరెక్ట్గా హాఫ్ కేజీ తీసుకున్నాను. సో ఇది చూసారా, మంచిగా మనకి కుక్ అయిపోయి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇది ఇప్పుడు నేను హై ఫ్లేమ్ పెడుతున్నా. ఇప్పుడు దీంట్లో నేను లెమన్ కూడా పిండేసి వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందు కొంచెం వేసుకొని టేస్ట్ చేయండి. మనం నార్మల్గా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే చికెన్లో కూడా మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి కరెక్ట్గా మనం టేస్ట్ కరెక్ట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను కొంచెం వేసాను, ఒక టూ మినిట్స్ ఆగి టేస్ట్ చూసి పడితే ఇంకొంచెం వేస్తా, లేదంటే సరిపోతుంది. దీంట్లోనే చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు. నాకేంటంటే రైస్లో చికెన్లో మొత్తం హెవీగా అయిపోతుంది, అంత హెవీగా తినలేము అనేసి నేను చికెన్లో మాత్రమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. సో ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాము. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం. ఇది వచ్చేసి నేను ఇంట్లోనే చేసుకున్నది అనమాట, బయటది కూడా కాదు. ఇంట్లో మనం అన్ని స్పైసెస్ వేసి చేసుకుంటాం కదా గరం మసాలా, అది. ఇది కూడా అంతే, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నా అంతే. ఇప్పుడు దీంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఉత్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా దీంట్లో ఆనియన్, ఎండుమిర్చి, ధనియాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు కలిపి అల్లం వెల్లుల్లి వేస్ట్, అల్లం వెల్లుల్లి కూడా వేసి మొత్తం పేస్ట్ చేస్తా. ఇది అయితే ఇంకా ఏ నాన్ వెజ్ రెసిపీకైనా వేసుకోవచ్చు, మంచి గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం పెద్దగానే వేస్తున్నాను. ఈ గ్రేవీ అయితే మనకి సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనం కీ రోల్ ఏంటంటే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్, మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ చాలా చేశాను. కొంచెమే మనము డెకరేషన్ ఉంచుకొని మిగతావన్నీ దీంట్లో వేసి కలిపేద్దాం. కొంచెమే ఉంచాను, మిగతా అన్నీ కలిపేశాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది డబల్ మసాలా అంటారు కదా, దీంట్లోనే అల్లం వెల్లి పేస్ట్ ప్లస్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. కారము గరం మసాలా కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే డబల్ మసాలా వస్తుంది. అది స్పైసీగా బిర్యానీ లవర్స్ ఎక్కువ మంచిగా బిర్యానీ తినాలి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు డబల్ మసాలా లాగా హెవీగా చేస్తారు. అది కూడా చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రం అది సెట్ అవ్వదనమాట. ఇప్పుడు దీంట్లో ఇంకా మనము పుదీనా, కొత్తిమీర ప్లస్ పెరుగు యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా వదిలేసి ఆ తర్వాత యాడ్ చేస్తాను. ఈలోపు మనము మిగతావన్నీ కూడా కట్ చేసుకుందాం, పుదీనా కొత్తిమీర అవన్నీ. ఇప్పుడు దీంట్లో పుదీనా కొత్తిమీర కొంచెం వేస్తున్నాను. అలా కొంచెం లెమన్ కూడా, మనం రైస్లో హాఫ్ లెమన్ వేసుకున్నాం, చికెన్లో ఇంకొక హాఫ్ లెమన్ వేస్తున్నా. కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, అలాగే పెరుగు కూడా వేసుకోవాలి. పెరిగేస్తే మనకి టేస్ట్ అన్నీ బ్యాలెన్స్ అవుతాయి, అలాగే మనకి కొంచెం గ్రేవీ కూడా వస్తుందన్నమాట. ఒక కప్పు పెరుగు దాకా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసేయాలి. ఇది పట్టుకో. ఇప్పుడు దీంట్లోనే మనము ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ అంతా వేసేస్తున్నాను. అంటే ఇది ఒక four to five tablespoons దాకా ఉండిద్ది. మనకి మినిమం ఆయిల్ కావాలి కావాలి కాబట్టి ఈ ఆయిల్ని యాడ్ చేసేసాను. ఒక్కసారి నార్మల్గా మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఇంక మనము రైస్ని లేయర్స్గా వేసేసుకోవటమే. మీకు నచ్చితే ఇంకా చికెన్ మసాలా, బిర్యానీ మసాలా లాంటివి యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను అవి ఏమీ యాడ్ చేయట్లేదు. ఇట్లాగే చాలా ఎమ్మీగా చాలా కమ్మగా ఉంటుంది బిర్యానీ. మనము చికెన్ అంతా వేసుకున్నాం, చికెన్ మీద ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ నార్మల్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనం కుక్ చేసుకున్న రైస్ ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేస్తున్నాను. ఫైనల్గా మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంది కదా, అది కొంచెం పైన చల్లాను. దీనిపైనే మనము కొత్తిమీరను కూడా వేస్తున్నాము. ఇలా కనుక రైస్ని కుక్ చేస్తే స్టార్టింగ్ ఫస్ట్ టైం బిర్యానీ చేసే వాళ్ళైనా, బిర్యానీ చేయటం రాని వాళ్ళైనా కానీ రైస్ని నేను చెప్పినట్లుగా కుక్ చేస్తే మీరు పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు.
దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే ఇంకా క్యాష్యూస్, కొంతమంది కిస్మిస్ కూడా ఇష్టపడుతుంటారు బిర్యానీలో. మనకి మండీ స్టైల్ బిర్యానీ దాంట్లో కిస్మిస్ కూడా వేస్తారు, అలా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి రైస్ అయితే పెట్టేసుకున్నాము, మొత్తం కూడా మంచిగా లేయర్స్ లేయర్స్గా. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టి కుక్ చేసుకోవటమే. స్టవ్ మీద పెట్టేసి మనము మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్, ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, అంటే మొత్తంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి బిర్యానీ పర్ఫెక్ట్ అయిపోద్ది. మూత నేను కుక్కర్లో మొత్తం మ్యారినేట్ చేశాను, ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టట్లేదు. ఈ లిడ్ అయితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇది పెట్టేసి ఇంకా మనం మూత పెట్టుకోవటమే. మనం ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేశాను, మీడియం ఫ్లేమ్లో పెడదాము. చెప్పాను కదా, ఇంకా ఆ టైంలో మనము పెట్టుకొని చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ లోపైతే మిగతా పనులు ఏమన్నా ఉంటే చూసుకోండి. నాకైతే చాలా బట్టలు ఉన్నాయన్నమాట, ఆరేయాల్సినవి మడతేయాల్సినవి చాలా ఉన్నాయి. ఆ పని అయితే చూస్తాను. ఇంకా తర్వాత లంచ్ టైం అయిన తర్వాత ఇంకా లంచ్ అయితే తింటాము. బిర్యానీకి ఒక forty minutes thirty minutes time పట్టిద్ది అన్నాను కదా. ఈ లోపు అయితే కొన్ని గిన్నెలు ఉంటే అవి కడిగేసాను, అండ్ బట్టలు ఆరేయాల్సినవి కూడా ఉంటే అవి కూడా వేసేసాను. సో ఈ లోపు అయితే మనకి బిర్యానీ అయిపోయింది. స్టవ్ కట్టేసి కూడా ఒక టెన్ మినిట్స్ అవుతుంది. ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది కానీ నేను అక్కడికి వెళ్ళి ప్లేట్లో పెడుతూ మీకు చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. నేను కూడా ఓపెన్ చేసి చూడలేదు, జస్ట్ టైం చూసుకొని స్టవ్ అనేది కట్టేశాను. ఇప్పుడు టేస్ట్ చూస్తూ అండ్ మీకు కూడా చూపిస్తాను, పదండి. ప్లేట్లో అయితే తీసుకొని వస్తా. ఇక్కడైతే చికెన్ బిర్యానీ రెడీగా ఉంది. అలాగే మార్నింగ్ చేసిన చికెన్ గ్రేవీ కూడా ఉందన్నమాట. ఈ చికెన్ గ్రేవీ అలాగే ఈ రైస్ అయితే ఈరోజు లంచ్. ఇప్పుడు ఓపెన్ నేను తీసి ప్లేట్లో పెడతాను. ఇప్పుడు కొంచెం చికెన్ కర్రీ అలాగే రైస్ కూడా పెట్టేసుకున్నాను. వేడివేడిగా తిందాం. ఫస్ట్ రైస్ తిందాం ఎలా ఉందో. పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా మేమందరం కూర్చొని లంచ్ అయితే తింటాం. ఇప్పటికే చాలా టైం అయిపోయింది.